Mahabubnagar నుండి తాండూరు వెళ్లే మెయిన్ రోడ్ ఇబ్రహీంబాద్ మహమ్మదాబాద్ మధ్యలో వాగులపైన నిర్మిస్తున్న బ్రిడ్జిల వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న నీరు రాకపోకలకు తీవ్ర ఆటంకం. రోడ్డు కోసుకొని పోయింది. పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఈ వర్షం ఇలానే ఉంటే 2 రోజులు రాకపోకలు నిలిచిపోయినట్లే. ఈ పరిస్థితి ఇలానే ఉంటే ఏదైనా అత్యవసర ఆరోగ్యపరమైన సమస్య ఎదురైతే కనీసం అంబులెన్స్ పోయే పరిస్థితి కూడా లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. ప్రజలు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. కనుక ప్రభుత్వం తక్షణమే తగు చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.